Hi friends, welcome to my channel. Baaghi గెలవడంతో చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఏం కాదు, డాడీ సహాయంతో గెలిచావు అని అంజు కోప్పడుతూ ఉంటుంది. ఏం కాదు, నేను గెలిచానని నీకు కుళ్ళు అని బాగీ చెప్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా మనోహరి నేను నీతో మాట్లాడాలని చెప్పి పక్కకి వెళ్తాడు. ఇక అమర్ అక్కడ వెయిట్ చేస్తూ ఉంటాడు మనోహరి కోసం. మనోహరి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అమర్ దగ్గరికి వెళ్తుంది. అమర్ ఏంటి చాలా సీరియస్గా ఉన్నాడు, ఏం జరిగింది అని చెప్పి భయపడుతూ ఉంటుంది. ఇక దగ్గరికి వెళ్ళి ఏంటి అమర్ ఏదో మాట్లాడాలి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నువ్వు ఉదయం ఎక్కడికి వెళ్ళావు మనోహరి అని చెప్పి అమర్ అడుగుతూ ఉంటాడు. ఇక మను షాక్ అయిపోతుంది, టెన్షన్ పడిపోతూ ఉంటుంది. చెప్పాను కదా అమర్, ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళానని అని చెప్తూ ఉంటుంది. నేను ఫోన్ చేసినప్పుడు నువ్వెక్కడ ఉన్నావు మళ్ళీ అడుగుతూ ఉంటాడు. ఫ్రెండ్తో పాటు అక్కడ కాఫీ షాప్కి వెళ్ళానని చెప్పాను కదా, అక్కడే ఉన్నాను ఫ్రెండ్తో ఫ్రెండ్తో అని చెప్తూ ఉంటుంది. ఆ కాఫీ షాపు ఎక్కడ ఉంది అని చెప్పి అడగడంతో బంజారా హిల్స్ అని చెప్తూ ఉంటుంది మను. అప్పుడు అమర్ అడుగుతూ ఉంటాడు, నువ్వు నా దగ్గర నిజం దాస్తున్నావని నాకు అర్థమవుతుంది మనోహరి, కారు ఎక్కడ ఉంది అని చెప్పి అమర్ అడుగుతూ ఉంటాడు. నా దగ్గరే ఉంది అని మనోహరి చెప్పడంతో, మరి కారు నీ దగ్గరే ఉంటే బంజారా హిల్స్లో నువ్వుంటే నేను వెళ్ళే దారిలో నానాగ్రామ గూడెంలో నీ కార్ని ఒక బిల్డింగ్ ముందు ఆగి ఉండడం నేను చూశాను అని చెప్తూ ఉంటాడు. ఇక మను షాక్ అయిపోతుంది. అంటే వెళ్ళే దారిలో ఏమైనా చూసావేమో అమర్ అని చెబుతూ ఉంటుంది. కారు ఆగి ఉంది, అందులో నువ్వు లేవు అని అమర్ చెప్తూ ఉంటాడు. ఇక మనుకి చాలా భయం వేస్తూ ఉంటుంది. అంటే నేను అక్కడ గోరాతో మాట్లాడుతున్నప్పుడు వచ్చి చూశాడా అమర్, నా మాటలన్నీ వినేశాడా, అమ్మో నోనో అలా జరగకూడదు అని చెప్పి భయపడుతూ ఉంటుంది మనోహరి. మనోహరి అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక మను ఉలుక్కుపడుతుంది. అమర్ అడుగుతూ ఉంటాడు, నువ్వు నా దగ్గర నిజం దాస్తున్నావని నాకు అర్థమవుతుంది, నిజం చెప్పు మనోహరి, ఆ బిల్డింగ్ దగ్గర నీ కారు ఎందుకు ఉంది, నువ్వు అక్కడ ఎందుకు ఉన్నావు అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. ఇక మనుకి ఏం చెప్పాలో అర్థం కాక ఏదో ఒకటి చెప్పాలని ఆలోచించి, అంటే అమర్ నీకు చెబితే నువ్వు ఏమంటావోనని భయం వేసి నీ దగ్గర నిజం దాచాను అమర్ అని చెప్తూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు అని అమర్ అడుగుతూ ఉంటాడు. అంటే నేను వేరే ఇల్లు చూసుకుంటున్నాను అమర్ అని చెప్పడంతో దేనికి అని అమర్ అడుగుతూ ఉంటాడు. అంటే ఇక్కడ ఆరు లేదు, నేను ఇక్కడ ఉండడం కరెక్ట్ కాదు, నేను ఏ అధికారంతో ఇక్కడ ఉండాలి అమర్, అదీ కాక మొన్న వినాయక చవితి నాడు నా తెలివి తక్కువతనం వల్ల ప్రమాదం జరగబోయింది, అందువల్లే ఇక నా వల్ల ఏమీ అలా జరగకూడదని నేను వేరే చోట ఉందామని డిసైడ్ అయ్యాను, అందుకనే ఇల్లు చూసుకోవడానికి వెళ్ళాను అమర్, నువ్వు చెప్తే ఒప్పుకోవని నీ దగ్గర నిజాన్ని దాచాను అని చెబుతూ ఉంటుంది. నువ్వు ఆరు ఫ్రెండవా ఇక్కడ ఉండే హక్కు నీకు ఎప్పటికీ ఉంటుంది మనోహరి, కానీ నీకు ఇక్కడ ఇష్టం లేదు, ఇక్కడ ఉండడం నీకు ఇబ్బందిగా ఉంది అనుకుంటే నువ్వు వెళ్ళిపోవచ్చు, వేరే ఇంట్లో ఉండవచ్చు సపరేట్గా అని చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడు మను షాక్ అయిపోతుంది ఆ మాటలకు. అమర్ అంటాడు, కానీ అలా ఊరి చివర కాదు, సిటీ మధ్యలో ఉండేలా నేను రాథోడ్ని ఏదైనా ఇల్లు చూడమని చెప్తాను, అప్పుడు వెళ్ళు అని చెప్తూ ఉంటాడు. ఇక మను షాక్ అయిపోతుంది. వద్దమర్, ఇంత అర్జెంటుగా వెళ్ళాలంటే నాకు ఇబ్బందిగానే ఉంటుంది, కొద్ది రోజులు అయ్యాక వెళ్తాను అని చెప్తూ ఉంటుంది. చెప్తున్నాను కదా, ఆరు ఫ్రెండ్గా నీవు ఉండాలనుకుంటే ఉండు, ఇక్కడ నాకేమీ అభ్యంతరం లేదు, కానీ నువ్వు వెళ్ళాలనుకుంటే వెళ్ళు అని చెప్తూ ఉంటాడు. సారీ అమర్, సారీ అని చెప్పి అమర్ చేతులు పట్టుకుని మరీ క్షమాపణ అడుగుతూ ఉంటుంది మనోహరి. ఇక పర్వాలేదు మనోహరి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అప్పుడు మనోహరి చాలా సంతోషపడుతూ ఉంటుంది. అమ్మయ్య తప్పించుకున్నాను అమర్, నువ్వు ఈ రెండు నిమిషాలు నా చేతులు పట్టుకుని వదిలేశావు, కానీ జీవితాంతం నువ్వు నా చెయ్యి పట్టుకునేలా చేస్తాను అని చెప్పి అనుకుంటూ సంతోషపడిపోతూ ఉంటుంది. కట్ చేస్తే బాగి రాథోడ్ని అడగడానికి వెళ్తుంది. రాథోడ్ నిజం చెప్పు, అసలు అక్కడ ఏం జరిగిందని చెప్పి అడుగుతూ ఉంటుంది. బయటికి వెళ్ళి అప్పుడు రాథోడ్ జరిగిందంతా చెప్తాడు. బాగి షాక్ అయిపోతుంది. చెట్లు చాటును నుంచుని ఆరు కూడా ఇదంతా వింటూ ఉంటుంది. అంటే మనోహరి ఏదో దాస్తుంది అన్నమాట. అక్కడ ఎవరిని కలవడానికి వెళ్ళింది, ఏదో చెప్తుంది మనోహరి, ఏదో ప్లాన్ వేస్తుంది, అదేంటో మనం కనిపెట్టాలి అని బాగి చెప్తూ ఉంటుంది. ఇక రాథోడ్ అంటాడు, ఎందుకమ్మా మనోహరి అమ్మగారి గురించి మీరే మొత్తం తెలుసు కాబట్టి మీరు అయ్యగారికి చెప్పేయచ్చు కదా, వెంటనే బయటికి పంపించేస్తారు అని చెప్తూ ఉంటాడు. లేదు రాథోడ్, మన దగ్గర సరైన ఆధారాలు లేకుండా మనం ఏం చెప్పినా ఆయన నమ్మరు. రాథోడ్, మన దగ్గర ఆధారాలు లేకుండా ఏమీ చేయకూడదు, మనోహరి చిన్న తప్పుకే వెళ్ళిపోకూడదు, అక్కని చంపాలనుకున్నది అన్న విషయం బయట పడ్డాకే నిరూపించాకే వెళ్ళాలి, మనోహర్ని ఇంటి నుంచి గెంటేయాలి, అది ఆయనకు ఆధారాలతో సహా నిరూపించాలి అని చెప్తూ ఉంటుంది ఆరు. ఈ మాటలు విని ఆరు, అది గోరా ఉండే చోటు కదా, గోరాతో మనోహరికి ఏం పని, ఏదో ప్లాన్ వేస్తుంది, ఈ పౌర్ణమికి ఏదో చెయ్యబోతుందన్నమాట మనోహరి, అదేంటో తెలుసుకోవాలి, ఈ పౌర్ణమికి దాని ఆట కట్టిస్తాను, తులసివనంలో నువ్వు ఇలాగే పిచ్చి మొక్కలా ఉన్నావు, నిన్ను ఇంట్లోంచి తీసుకువచ్చిందే నేను, అందుకనే నేనే పంపిస్తాను, నిన్ను ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ పౌర్ణమికి ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోయేలా చేస్తానని చెప్పి ఆరు అనుకుంటూ ఉంటుంది. అక్కడ అంజు, అమ్ము, ఆనంద్, ఆకాష్ స్కూల్కి రెడీ అవుతూ ఉంటారు. అమ్ముకి బాగి జడేస్తూ ఉంటుంది. అంజు రెడీ అవ్వకుండా స్లోగా ఉంటుంది. బాగి చెప్తూ ఉంటుంది, అలా చెప్పకపోతే ఉదయం తొందరగా లేపచ్చు కదా, అసలు బాధ్యతే లేదు నీకు అని అంజు అరుస్తూ ఉంటుంది. ఇక అందరూ గుర్తు చేస్తూ ఉంటారు, అంజు ఎన్నిసార్లు లేపితే లేస్తుంది అని వాళ్ళ మీద సెటైర్లు వేస్తూ ఉంటుంది. ఏంటి ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళిపోతున్నారు, ఛాన్స్ దొరికితే చాలు అందరూ సినిమాలు వేసుకుంటారు, ఇక బయటకు రండి అని చెప్తూ ఉంటుంది. ఇక అమ్ముకు జడ వేసిన తర్వాత నేను కిందకు వెళ్తున్నాను, మీరు రెడీ అయ్యి కిందకు వచ్చేయండి అని చెప్పి బాగి బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. అంజు జుట్టు కట్టుకోవాలని చెరిపేసి మళ్ళీ అంజు ఆట పట్టిస్తూ వెళ్తుంది. మనోహరి వచ్చి అంజుని నీతో సీక్రెట్గా మాట్లాడాలని పక్కకు తీసుకువెళ్తుంది. నేను నీలాగా చిన్నప్పుడు ఇంటెలిజెంట్గా ఉండేదాన్ని అంజు, నాకు ఒక హెల్ప్ చేసి పెడతావా? నేను ఈ తాయెత్తును నీకు ఇస్తాను, రేపు మళ్ళీ నేను వచ్చి నీకు ముద్దు పెడతాను, అప్పుడు ఈ తాయెత్తును మళ్ళీ నా చేతికి కట్టేసేయని చెప్తూ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడే ఉన్నారు కదా మీరు, ఇప్పుడే కట్టేస్తానని చెప్తూ ఉంటుంది అంజు. వద్దు రేపే కట్టాలి, ఇది రేపే కట్టు అని చెప్తుంది. ఇక అంజు ఎవరికి ఈ విషయం చెప్పదు. పాకెట్లో ఆ తాయెత్తును వేసుకుని వెళ్ళిపోతుంది స్కూల్కి. ఇక్కడ రాథోడ్ అమర్ బయట కారు దగ్గర వెయిట్ చేస్తూ ఉంటారు. వాళ్ళు సారు వచ్చి మాట్లాడుతూ ఉంటారు. ఏంటి సార్ ఏదో మాట్లాడాలన్నారు అని అడగడంతో అక్కడ అరవింద్ నీకోసమే చాలా నిన్ను చంపాలని ఎదురు చూస్తున్నాడు అమర్, ఏదో ఒకటి చేయాలని చెప్పడంతో ఇక అమర్ చెప్తూ ఉంటాడు, లేదు సార్ నేను నా భార్యను తీసుకోవాలని కావాలనే బయటికి వెళ్తాను, అప్పుడు అరవింద్ వస్తాడు, బయట మిమ్మల్ని చంపడానికి నేను ఎలాగైనా అరవింద్ను పట్టుకుంటానని చెప్తూ ఉంటాడు. లేదు లేదు అలా చేయడం రిస్క్ అని సార్ చెప్తూ ఉంటారు. నేను సార్ని ఆర్మీ సోల్డర్ని ఎలాగైనా సరే వాడిని పట్టుకుని తీరుతానని తన ప్లాన్ చెప్తూ ఉంటాడు.